అందరికీ నమస్కారం. వండని వంటలు కాన్సెప్ట్ని ముందుగా అందరి మధ్యలో తీసుకొచ్చినటువంటి రఘోత్తమ రెడ్డి గారికి ముందుగా వారికి ధన్యవాదాలు. ఆ పుస్తకంలో చాలామంది ఔత్సాహికులు తమ యొక్క అనుభవాలని పుస్తకంలో ప్రచురించడం, వాటిని వీడియో రూపంలో కూడా తీసుకురావడం జరిగింది. వాటిలో ఆల్రెడీ కొంతమంది తోటి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఎవరైతే ముందుగా ప్రధానంగా ఈ పుస్తకాన్ని తీసుకురావడం, ఈ పుస్తకంలో ఉన్న అంశాలను ఫేస్బుక్లో తీసుకురావడం, వీటిని వీడియో రూపంలో ఆచరణలో తీసుకురావడానికి ప్రధాన కారకులైనటువంటి తుమ్మేటి రఘుత్తమ రెడ్డి గారి ఇంటర్వ్యూలు మీరు చూశారు. అయితే దాంట్లో ఆ పుస్తకంలో ఇంకా మిగతా రచయితలు ఎవరున్నారు, వాళ్ళు తయారు చేసిన వంటకాల గురించి వారిని కూడా పరిచయం చేయడానికి ఈరోజు మన లతా కృష్ణమూర్తి గారు వారు మిద్దె తోటలో ఆల్రెడీ చేస్తున్నారు, అలాగే ప్రచారం కూడా చేస్తున్నారు. అలాగే ఈ పుస్తకంలో వారి యొక్క రచనలు కూడా ఉన్నాయి. అలాగే వారి వంటకాలను కూడా మీ అందరికి కూడా పరిచయం చేయాలని భావించి మన raitunestham స్టూడియోలో రావడం జరిగింది. వారి ద్వారా మరికొన్ని వంటకాల్లో మీరు తెలుసుకునే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
ఈ వండని వంటల కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పుడు పెసరపప్పు పచ్చడి గురించి తెలుసుకుందాం. మనము ఇంట్లో సడన్గా ఎక్కడికైనా వెళ్ళొస్తాము, అన్నము వండుకుంటాం, వేసుకోవడానికి దాంట్లో ఆధారులు ఏమీ తయారు చేసుకోవడానికి టైం ఉండదు. అటువంటప్పుడు మనము బియ్యం కడిగి అన్నం వండుకునే లోపల ఈ పప్పు నానబెట్టుకున్నామంటే పెసరపప్పుని, ఇది చాలా తొందరగా నానిపోతుంది పెసరపప్పు అనేది. దీంతో మనము 2-3 నిమిషాల్లోనే పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే పెసరపప్పు అనేది మనం ఇంట్లో ఎప్పుడు మనం పప్పు కోసమో దేనికోసమో ఇంట్లో పప్పులు అనేవి ఉంటాయి కాబట్టి చాలా తొందరగా చేసుకొని మనము పచ్చడి పెరుగుతోటి ఆ పూటకి అన్నం తినేయచ్చు. కాబట్టి ఇది చాలా రుచిగా ఉంటుంది. వండని వంటలు కాబట్టి చాలా తొందరగా చేసుకోవచ్చు. ఎందుకంటే మనము వండని వంటల్లో మంట పెట్టి వండుకొని వేయించి ఇవన్నీ చేసేసరికి మనకి చాలా టైం పడుతుంది. అదే వండని వంటలు కాన్సెప్ట్లో ఏంటంటే వంట చాలా తొందరగా అయిపోతుంది. వేయించడాలు వండడాలు అవన్నీ ఏమి ఉండవు కాబట్టి చాలా తొందరగా మనం 10-15 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు ఏ ఐటమ్ అయినా. కాబట్టి ఇప్పుడు మనము ఈ పప్పు పచ్చడి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ పెసరపప్పు పచ్చడికి మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఈ పెసరపప్పు పచ్చడికి ఏంటంటే ముందు పెసరపప్పు తీసుకోవాలి. పొట్టుపప్పు తీసుకున్నామంటే దాంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పొట్టుపప్పు వాడుకోవడం చాలా మంచిది ఆరోగ్యానికి, ఎందుకంటే మలబద్ధకం సమస్య ఉండదు. మనము పచ్చడి తింటున్నాం కాబట్టి దాంట్లో మనకి కావాల్సిన పోషకాలు అనేవి కూరల్లో అయితే కావాల్సిన పోషకాలు ఉంటాయి, పచ్చడిలో అనేది మనకి కావాల్సిన పోషకాలు తక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పొట్టు పప్పును తీసుకున్నామంటే కొంతవరకు మనకి పోషకాలు, ప్రోటీన్లు ఉంటాయి. పెసరపప్పులో పొట్టు పప్పు కాబట్టి ఫైబర్ ఉంటుంది కాబట్టి మనము కొంతవరకు ఆరోగ్యానికి పనికొస్తుంది. అంటే మామూలు పప్పుతో కూడా చేసుకోవచ్చు, పెసర్లు నానబెట్టి కూడా చేసుకోవచ్చు. మన దగ్గర పెసర్లు టైం ఉంది, మనం సాయంత్రమో లేకపోతే తెల్లవారి పొద్దున్నో చేసుకోవాలనుకుంటాము కాబట్టి రాత్రే మనము పెసర్లు నానబెట్టుకొని చేసుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు మనం చేసుకోవాలి అనుకుంటాము, అటువంటప్పుడు పొట్టు లేని పెసరపప్పు అయినా సరే అదైతే 10 నిమిషాల్లోనే నానిపోతుంది. ఈ పొట్టున్న పప్పు కూడా ఎక్కువ టైం పట్టదు, 15-20 నిమిషాల్లో నానిపోతుంది. కాబట్టి మనకి అన్నం అయిపోయే లోపల పచ్చడి కూడా తయారైపోతుంది. ఇది నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఈ మనము ఏ వంట చేసుకున్నా ఉప్పు లేకుండా తినలేం కాబట్టి ఈ ఉప్పు నేను సముద్రపు ఉప్పు తీసుకున్నాను. ఈ సముద్రపు ఉప్పు బదులుగా మనము సైంధవ లవణం కూడా వాడుకోవచ్చు. నేను సముద్రపు ఉప్పు క్రిస్టల్ సాల్ట్ తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చి టేస్ట్ బాగుంటుంది, అందుకని ఎండుమిర్చి తీసుకున్నాను నేను. కావలసినంత, అంటే మనం తినగలిగిన కారం ఎంత, మనకి ఎంత కారం కావాలో దాన్ని బట్టి ఈ పప్పుకి కారానికి మనం సరిపోయేలా తీసుకోవాలి. ఇంకా దీంట్లో సువాసన కొరకు కొంచెం జీలకర్ర, తర్వాత ఈ ఉప్పు పెసరపప్పు అంటే మరీ చప్పచప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం మనం పులుపు కోసం మామిడికాయ ముక్కలు, ఈ మామిడికాయ ముక్కలు కానీ లేకపోతే మామిడికాయ లేదనుకోండి మనకు అట్లీస్ట్ మనము నిమ్మరసం అయినా వాడుకోవచ్చు. ఈ నిమ్మరసము మామిడికాయ రెండు ఇంట్లో మనకు సమయానికి అందుబాటులో లేవు. అలాగని పచ్చడి చేసుకోవడం మానేస్తామా? మానేయం కదా. చింతపండు కూడా వాడుకోవచ్చు. పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా తక్కువ వస్తువులతోటి మనము ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ముందు పప్పు మిక్సీలో వేసుకుందాం. కొంతమంది పులుపు తినలేని వాళ్ళు ఉంటారు. అటువంటప్పుడు వాళ్ళు ఏం చేయొచ్చు అంటే పులుపు లేకుండా కూడా పచ్చడి తయారు చేసుకోవచ్చు. పులుపు వేసుకోక్కర్లేదు. పులుపు వేసుకోకుండానే ఉత్త పెసరపప్పు, ఉప్పు, జీలకర్ర, మిర్చితోటి చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఎండుమిర్చి ఎంత కావాలో అంత వేసుకుందాం. ఇది ఎక్కువ కారం అయితే తినలేం కదా, అందుకని ఉప్పు ఎంత కావాలో అంత వేసుకుందాం. దీనికి పెసరపప్పు కాబట్టి పెసరపప్పులోనే ఉప్పు శాతం ఉంటుంది కాబట్టి మనము ఈ ఎండుమిర్చికి ఎంత ఉప్పు సరిపోతుందో, మనం వేసుకునే పులుపుకి ఎంత ఉప్పు సరిపోతుందో దాన్ని బట్టే మనం ఉప్పు వేసుకోవాలి. కానీ పెసరపప్పు ఒక గ్లాస్ పప్పు పోసుకుందాం, దాన్ని బట్టి ఉప్పు వేసుకున్నామంటే ఉప్పు విషమైపోతుంది. కాబట్టి మనము మిరపకాయలకు ఈ పులుపుకి ఎంత సరిపోతుందో అంతే వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, దీంట్లో జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం వేసాను. అంతే, సింపుల్ అయిపోయిందండి. దీన్ని మనము మిక్సీ పట్టుకుందాం. ఇది కూడా మిక్సీ కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే ఈ పచ్చడి బాగోదు, అందుకని దీన్ని కూడా పల్స్ మోడ్లోనే పట్టుకుందాం. ఇంకా దీంట్లో నీళ్ళేం పోయక్కర్లేదండి, ఎందుకంటే మనము నానబెట్టిన దాంట్లో కొంచెం తడి ఉంటుంది కదా పెసరపప్పులో, అది మనం వేసుకున్న మామిడికాయ కానీ ఏదైనా ఉంటుంది కదా దాంట్లో తడే సరిపోతుంది. లేదు మిక్సీ తిరగట్లేదు అంటే కొంచెం ఒక 1 స్పూన్ 2 స్పూన్స్ మనం చూసుకొని పోసుకోవాలి, లేదంటే జారు జారు అయిపోతుంది, తినలేము. ఇదిగోండి పెసరపప్పు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పెసరపప్పు పచ్చడి మనం మిక్సీలో వేసుకున్నాం కదా, ఈ విధంగా తయారైంది. దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుందాము. మరి పేస్ట్ పేస్ట్ చేసుకుంటే బాగుండదండి, కొంచెం పలుకు పలుకుగానే ఉండాలి. ఇది అన్నిట్లోకి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి రోటీ, చపాతీ, పుల్కా, పూరి ఇలాంటి వాటికి దేనికైనా బాగుంటుంది. పూరీలు అంటే మళ్ళీ నూనెతో మనం తయారు చేస్తాం కాబట్టి అది ఆరోగ్యం కాదు. కాబట్టి రోటీ, పుల్కా, చపాతీ ఇలాంటి వాటిల్లో మనము పచ్చడి కాన్సెప్టే ఎందుకు ఎంచుకున్నానంటే, నేను పచ్చడి మనము వండని వంటల్లో మనకు ఎప్పుడు వండిన వంటలే రుచి బాగుంటుంది అని మనకి తెలుసుకున్నాం. ఎందుకంటే మన తాతలు ముత్తాతల నుంచి వండిన వంటలే మనకు అలవాటు చేశారు కాబట్టి దాంట్లోనే మనం రుచి ఉంది అనుకుంటాము. ఈ వండని వంటలు తినాలంటే మనకి కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకని మనం అన్నం తినేటప్పుడు కొంచెం ఉప్పు కారం ఉన్న పదార్థాలు అయితే చాలా తొందరగా నోటికి రుచిగా లోపలికి పోతాయి కాబట్టి ఈ పచ్చడి కాన్సెప్ట్ ఎంచుకున్నాను నేను.
ఈ వీడియోలో పెసరపప్పు పచ్చడి గురించి తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో మరొక వంటకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మిద్దె తోటల వారికి, పెరటి తోటల వారికి, సేంద్రియ వ్యవసాయదారులకు, ప్రతి వారికి పొయ్యి మీద వంటలు చేసుకుని తింటున్న ప్రతి వారు మనసు పెట్టి ఆలోచించవలసిన సబ్జెక్ట్ ఇది, కాన్సెప్ట్ ఇది. ఈ వండని వంటలు అనే కాన్సెప్ట్ మీద 41 వంటలున్నాయి. ఇందులో నాతో పాటు మరికొందరు రచయితలు ఈ వంటల్ని చేశారు. ఈ పుస్తక ఆవిష్కరణ వర్క్షాప్ 2 నెలల క్రితం మనకు హైదరాబాద్లోనే జరిగింది. ఇందులో 41 వంటలు ఉన్నాయి. ఇది raitunestham వారికి, మీరు raitunestham పబ్లికేషన్ నుంచి తెప్పించుకోవచ్చు ఈ పుస్తకాన్ని. వారి ఫోన్ నంబర్ కూడా నేను ఒకసారి చెప్తాను, మీరు అందరూ నోట్ చేసుకోండి. ఈ పుస్తకం అవసరమైన వాళ్ళు ఈ నంబర్కు ఫోన్ చేసి మీరు పుస్తకం తెప్పించుకోవచ్చు. ఫోన్ నంబరు 9676797777. నేను మరొకసారి చెప్తానండి, 9676797777. ఇది raitunestham బుక్ షాప్ వారి ఫోన్ నంబరు. ఆఫీస్ అవర్స్లో చేస్తే మీకు ఈ వండని వంటలు పుస్తకం, ఇది ప్రతి ఇంట్లో ఉండదగ్గ పుస్తకం. ఇది మనకు వంటిల్లు ఎప్పుడు ప్రారంభమైందో మనకు వ్యాధులు అప్పుడే ప్రారంభమయ్యాయి, వైద్యశాలలు కూడా అప్పుడే ప్రారంభమయ్యాయి. కనుక మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి పురాతన కాలపు పెద్దల యొక్క ఆహారపు అలవాట్లను గుర్తు తెచ్చుకుని వండకుండానే వీలైనంత మేరకి పచ్చి పదార్థాలనే మిక్స్ చేసుకుని తినే వైపు మనం కొంచెం వెళితే తప్ప మనకు ఈ అనారోగ్యాలు కొంచెము తగ్గవు. మనం సేంద్రియ ఆహారాన్ని పండించుకున్నట్టుగానే వీలైనంత ఎక్కువ వాటిని వండుకోకుండా తినడానికి, మిక్స్ చేసుకొని తినడానికి ఒక ప్రయత్నం చేయడానికి ఇదిగో తెలుగు సాహిత్యంలో ఇది మొట్టమొదటి పుస్తకం. ఇట్లాంటి కాన్సెప్ట్తో ఇప్పటి వరకు వంటల సాహిత్యంలో పుస్తకం రాలేదు. ఇది కొత్త కాన్సెప్టు. అంటే మన పురాతన సమాజంలో ఉండి మరుగున పడ్డ ఆహార సంస్కృతిలోంచి దీన్ని మనం మళ్ళీ ఇప్పుడు కొత్త తరానికి చెప్పాలి అని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మొదటి ఎడిషను. ఇంకొక 76 వంటలతో మీకు రెండో ఎడిషన్ కూడా రాబోతుంది. కనుక ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం వండని వంటల పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ వంటలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇంకా చెప్పబోయే వంటలు మిగతా రచయితలు కూడా వచ్చి చెప్తారు. ఆ వంటలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. కనుక మీరంతా కూడా కొత్త ప్రయోగాలు కూడా చేయండి. ఈ వంటలను చదివి ఇంకా మీరు కొత్తగా కూడా ఏం చేయొచ్చో మీరు ఆలోచించండి. సో మరి మనం ఇది ఈ పుస్తకం మీకు పరిచయం చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.